ముస్లింలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తాము నిరంతరం కృషి చేస్తామని రాష్ట్ర ముస్లిం మైనారిటీ న్యాయశాఖ మంత్రి ఎం ఎన్ డి ఫారూక్, రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు హామీ ఇచ్చారు.
రాష్ట్రం ఉన్నాడు. నేను ఉర్దూ స్కూల్ పోతే ఎంతమంది భోజనం చేసి వచ్చారంటే నూటికి తొంభై ఎనిమిది మంది భోజనం చేసి ఉంటారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం లేదు. ఇప్పుడు ఆరు నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు నేను అక్కడి నుంచి సీఎం గారికి ఫోన్ చేశాను, సార్ మధ్యాహ్నం భోజనం మేము ప్రభుత్వ స్కూల్లో ఇస్తున్నాం, మున్సిపల్ హై స్కూల్స్ కూడా ఇవ్వాలని చెప్పి. అప్పుడు మున్సిపల్ హై స్కూల్ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే పిల్లలు కూడా భోజనం మధ్యాహ్నం భోజనం ఇస్తామని చెప్పి నేను క్యాబినెట్ పాస్ చేయడం. కానీ మన అత్యంత ఎక్కువగా ఏ ఊరు పోతారో మన బిడ్డలే, మన దగ్గర కూడా.
అప్పడాలు కానీ, పూతరేకులు కానీ, బట్టలు కానీ ఇవన్నీ తయారు చేసి ఒక సంస్థ ఇస్తున్నాం. ఆ సంస్థ వాడు ఏంటో తెలుసా? శుభ్రంగా జిగేమన్నట్టు ప్యాకింగ్ చేస్తున్నాడు. ఆ తీసుకొచ్చి విశాఖపట్నం షాపింగ్ మాల్లో అమ్మితే అక్కడ ఐదు రూపాయలు కొనడానికి ముప్పై రూపాయలు అమ్ముతున్నాడు. జిగేమంటది కదా, నర్సీపట్నం జిగేమన్నారు మామూలు డైరెక్ట్ చెప్తే. పచ్చడి సీసా, ఆవకాయ పచ్చడి సీసా అక్కడ ఆరు రూపాయలు కొంటున్నాడు. సీసాలు వేస్తాడు, ఒక స్టిక్కర్ అంటిస్తున్నాడు. విశాఖపట్నం తీసుకొచ్చి సూపర్ బజార్లో అమ్మితే ముప్పై రూపాయలు అమ్ముతున్నాడు. ఆ విధంగా ఆలోచిస్తే ఎందుకు ఎందుకు సంపాదించలేమండి? భర్తతో పాటు భార్య కూడా నాలుగు డబ్బులు సంపాదిస్తే కుటుంబం బాగుపడుతుంది. లాస్ట్కి వస్తున్నాను.